హలో, నేను మీ CS Rao. భారత ప్రభుత్వం మళ్ళీ నోట్లను రద్దు చేయబోతుందా అని అంటే, చంద్రబాబు నాయుడు గారు తాజాగా చేస్తున్నటువంటి కామెంట్స్, ఆయన వినిపిస్తున్నటువంటి మాటలు, చేస్తున్నటువంటి డిమాండ్లు, వీటన్నిటిని బట్టి చూస్తే కనుక ఖచ్చితంగా నోట్ల రద్దు మరొకసారి ఉండబోతుంది అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. కారణం ఏంటంటే, నోట్ల రద్దు సమయంలో చంద్రబాబు నాయుడు గారు దీని గురించి మాట్లాడారు. నోట్లు రద్దు చేయాలి, 1000 రూపాయలను అప్పుడు మార్కెట్లో ఉన్నటువంటి 1000 రూపాయలను 500 రూపాయల నోట్లను రద్దు చేయాలి అనేటువంటి డిమాండ్ చేశారు. ఆయన డిమాండ్ చేస్తుంటే నోట్ల రద్దు ఎందుకు జరుగుతుంది అనుకున్నారు అప్పట్లో. కానీ ఆయన డిమాండ్ చేసిన విధంగానే నోట్లను రద్దు చేసేసారు. 1000 రూపాయల నోట్లు రద్దు చేశారు. అలాగే 500 రూపాయల నోట్లను కూడా రద్దు చేశారు అప్పట్లో. చేసి 2000 రూపాయల నోట్లను తీసుకొచ్చారు. అలాగే 500 రూపాయల నోట్లు మళ్ళీ తీసుకొచ్చారు మార్కెట్లోకి. 2000 రూపాయల నోట్లు మార్కెట్లో రద్దు చేయాలి, వద్దు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా డిమాండ్ చేస్తున్నారు. క్రమేణా RBI ఏం చేసిందంటే 2000 రూపాయల నోట్ల ముద్రణని ఆపేసింది. ఆపేసి కంప్లీట్గా ఇప్పుడు చలామణిలో లేకుండా చేయగలిగింది. మరి ఇప్పుడు 500 రూపాయల నోటు ఉంది. ఈ 500 రూపాయల నోటును కూడా రద్దు చేయాలని తాజాగా చంద్రబాబు నాయుడు గారు మహానాడు వేదికగా కూడా మాట్లాడారు. అలాగే నీతి ఆయోగ్ సమావేశంలో కూడా అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి నీతి ఆయోగ్ చైర్మన్ పనగారియాకి కూడా గుర్తు చేశారు. అలాగే రీసెంట్గా ఢిల్లీ వెళ్ళిన సందర్భంగా కూడా నీతి ఆయోగ్ చైర్మన్ పనగారియాని కలిసి నోట్ల రద్దు అనే దాన్ని ప్రస్తావించారు. 500 రూపాయల నోట్లను రద్దు చేయాలి, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ని పెంచాలి అనేటువంటి అభిప్రాయాన్ని చంద్రబాబు నాయుడు గారు వ్యక్తం చేశారు. మరి ఇప్పుడు డబుల్ ఇంజిన్ సర్కారు ఉంది, కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఎన్డీఏలో కీలక భాగస్వామిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి డిమాండ్కి అక్కడ ఇంపార్టెన్స్ ఉంటుందా ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది. పైగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేనప్పుడు చేసినటువంటి ప్రతిపాదనలనే పరిగణలోకి తీసుకున్నారు. ఇప్పుడు అధికారంలో ఉన్నారు ఆయన, పైగా ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వినిపిస్తున్నటువంటి డిమాండు లేదా ప్రతిపాదనని ఖచ్చితంగా నీతి ఆయోగ్ సీరియస్గా పరిగణలోకి తీసుకుంది, కేంద్ర ప్రభుత్వం కూడా పరిగణలోకి తీసుకుంటుంది. అంటే ఏం చేయాలి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం లేదా RBI అంటే 500 రూపాయల నోటును రద్దు చేయాలి. రద్దు అంటే ఏకాఏకన గతంలో మాదిరిగా 2016లో మాదిరిగా ఏకాఏకన రద్దు అని చెప్పి అనకుండా 2000 రూపాయల నోట్లను ఏ విధంగా అయితే మార్కెట్లో చలామణి లేకుండా చేయగలిగారో అదే తరహాలో మార్కెట్లో లేకుండా 500 రూపాయల నోట్లు చేయాలి. దాంట్లో భాగంగా ఇప్పుడు RBI 1,50,000 కోట్ల రూపాయల కరెన్సీని ముద్రిస్తుంది, విలువైనటువంటి కరెన్సీని. ఎందుకు ముద్రిస్తుంది అని అంటే లిక్విడిటీ తగ్గిపోయింది అని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి డినామినేషన్స్ తగ్గించాలి అనేటువంటి ఆలోచన కూడా చేస్తున్నారు. ఆ క్రమంలో 20 రూపాయల దగ్గర నుంచి దాదాపు 300 రూపాయలు. ఇప్పుడు వరకు మనకు 300 రూపాయల డినామినేషన్ లేదు. 100, 50, 200, 500 ఇవే ఉన్నాయి. 500 రూపాయల నోటును రద్దు చేసి 300 రూపాయల నోటుని ప్రవేశపెట్టాలి అనేటువంటి ఆలోచన కూడా RBI చేస్తున్నట్టు వినిపిస్తుంది. ఇప్పటివరకు అయితే అఫీషియల్గా ఆ న్యూస్కి సంబంధించి ఎక్కడ వినిపించలేదు, రాలేదు. కాకపోతే సోషల్ మీడియాలో అనేక రకాలుగా దీని మీద ప్రచారం జరుగుతుంది. 300 రూపాయల నోటు త్వరలోనే రాబోతుంది, 200 రూపాయల నోట్లను మరింత ఎక్కువగా ప్రింట్ చేయబోతున్నారు, 100 రూపాయల నోటుని ఆల్రెడీ పాత 100 రూపాయల నోటు చలామణిలో ఉంది, దాన్ని బ్యాన్ చేయబోతున్నారు, కొత్త 100 రూపాయల నోటు మాత్రమే చలామణిలో ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా వినిపిస్తున్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న డిమాండ్ ప్రకారం అయితే 500 రూపాయల నోట్లు అయితే రద్దు చేసే అవకాశం ఉంది. ఇవాళ కాకపోతే రేపైనా నిదానంగా RBI ఆల్రెడీ పరిశీలిస్తూ ఉందని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. 500 రూపాయల నోటుని రద్దు చేయబోతున్నారు అనేది క్లారిటీ. రద్దు మీన్స్ 2000 రూపాయల నోటుని ఏ విధంగా అయితే చలామణిలో లేకుండా చేయగలిగారో ఆ తరహాలో చేయబోతూ ఉన్నారు. ఇది ఒక ఇన్ఫర్మేషన్. రెండు, డినామినేషన్స్ని ఇప్పుడు 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు ఇలా ఉన్నాయి, తర్వాత 100 రూపాయలు. ఈ డినామినేషన్స్ని ఇంకా మరిన్ని పెంచేదాకా 300 రూపాయల నోటు హయ్యెస్ట్ పెట్టేసి ఈ 300 రూపాయల నోటుకి దిగువన 250 రూపాయల నోటు కూడా ప్రవేశపెట్టాలన్న ఆలోచన కూడా చేస్తున్నట్టు వినిపిస్తుంది. ఇప్పటివరకు అది లేదు 250 రూపాయలది. సో అలాగే 150 రూపాయలు, ఇలా డినామినేషన్స్ని ఎక్కువగా 50 రూపాయల నోటు లేదంటే 20 రూపాయల నోటు ఇప్పటివరకు ఉన్నటువంటివి కాకుండా కొత్త వాటిని ఇంట్రొడ్యూస్ చేయాలి అనేటువంటి ఆలోచన RBI చేస్తుందని కూడా తెలుస్తూ ఉంది. సో మరి ఇది ఎందుకు చేస్తున్నారు, ఎందుకు చేయాలి? చంద్రబాబు గారు చెప్పినట్టు ఇప్పుడు డిజిటల్ ట్రాన్సాక్షన్ పెంచాలి, పెంచితే అందరూ ట్యాక్స్ పరిధిలోకి వస్తారు అనేది ఒకటి. రెండు, అసలు నోట్ల రద్దు అనేటువంటి కాన్సెప్టే బ్లాక్ మనీని బయటికి తీసుకురావాలనేటువంటి కాన్సెప్ట్లో అప్పుడు చెప్పారు కేంద్ర ప్రభుత్వం. దాని మీద అనేక రకాల విమర్శలు వచ్చాయి. ఎందుకంటే బ్లాక్ మనీ ఎక్కడ బయటపడలేదు నోట్ల రద్దు తర్వాత. కానీ ఒకటి మాత్రం జరిగింది, ఉగ్రవాదం యొక్క తీవ్రత తగ్గింది. కారణం ఏంటంటే పాకిస్తాన్ నుంచి దొంగ నోట్లు ఎక్కువగా విరివిగా భారతదేశంలోకి వచ్చేవి, అది కూడా కాశ్మీర్లోకి. పాకిస్తాన్లో ప్రింట్ అయ్యేవి, ఆ ప్రింట్ అయినటువంటి నోట్లను భారతదేశంలోకి తీసుకొచ్చి ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషించడానికి ఉపయోగించేటువంటి వాళ్ళు. అందుకే నోట్ల రద్దు తర్వాత మీరు గమనిస్తే కనుక ఉగ్రవాదం యొక్క తీవ్రత తగ్గిపోయింది, అదొక్క ఫలితం మాత్రం కనిపిస్తుంది. కానీ బ్లాక్ మనీని మాత్రం ఎక్కడా కూడా ఆపలేకపోతుంది భారత ప్రభుత్వం. నోట్ల రద్దు కారణంగా బ్లాక్ మనీ ఎక్కడా కూడా ఆగలేదు, ఇంకా ఎక్కువైంది. డినామినేషన్స్ ఇప్పుడు 2000 రూపాయల నోటు పెట్టిన తర్వాత కరప్షన్ ఎక్కువైపోయింది. ఒక నోటే కదా అన్నట్టుగా చూశారు కొంతమంది అధికారులు, కరప్షన్ ఎక్కువైపోయింది. 2000 రూపాయల నోటు ప్రవేశపెట్టిన తర్వాత కరప్షన్ ఎక్కువ కావడంతో పాటు బ్లాక్ మనీ ఎక్కువైపోయింది. సో కాబట్టి బ్లాక్ మనీని తగ్గించాలి. బ్లాక్ మనీ తగ్గుతుంది నోట్ల రద్దు కారణంగా అనేది వాస్తవం కాదనేది మనకు నోట్ల రద్దు చెప్పినటువంటి అనుభవం. బ్లాక్ మనీని అరికట్టాలి, బ్లాక్ మనీ లేకుండా ఉండాలి అని అంటే మాత్రం ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పెంచాలి, లిక్విడిటీని తగ్గించాలి, కరెన్సీని తగ్గించాలి, కరెన్సీని తగ్గించి చేయాలి. ఇప్పుడు యాక్చువల్గా కరెన్సీ సరిగ్గా లేదు, లిక్విడిటీ తగ్గింది అనేటువంటి ఉద్దేశంతో కొన్ని ఫైనాన్షియల్ కంపెనీలకను కొన్ని బ్యాంకులకి 1,50,000 కోట్ల రూపాయల కరెన్సీని ముద్రించి RBI ఇస్తుంది. అసలు ఇవ్వకూడదు. కరెన్సీ ఇస్తే ఏమవుతుందంటే బ్లాక్ మనీ వెళ్ళిపోతుంది. ఇప్పుడు సపోజ్ మనం రెంట్లు ఇస్తాం, రెంట్లు కరెన్సీ రూపంలో కావాలంటారు, కమర్షియల్ కాంప్లెక్స్లు రెంట్లు కరెన్సీ రూపంలో కావాలంటారు. గోల్డ్ కొనేటప్పుడు కూడా 1,90,000 వరకే ఆన్లైన్, మిగతాదంతా బ్లాక్ మనీ తీసుకుంటున్నారు. సో ఇలాంటి వాటన్నిటిని కూడా ఆపేయాలి. ఇలాంటి వాటిని ఆపేయాలంటే కేవలం మీరు డిజిటల్ ట్రాన్సాక్షన్స్కే పరిమితం చేయాలి అందరినీ. లిక్విడిటీ తగ్గించాలి. లిక్విడిటీ ఎప్పుడు తగ్గుతుంది? మీరు ముద్రను ఆపేస్తే తగ్గుతుంది. మీరు ముద్రను ఇప్పుడు పెంచుతున్నారు, 1,50,000 కోట్ల విలువైన కరెన్సీని ముద్రిస్తున్నారు. డినామినేషన్స్ ఏమైనా కావచ్చు, బట్ 500 రూపాయల నోటుని రద్దు చేస్తే కొంతవరకు తగ్గే అవకాశం ఉంది బ్లాక్ మనీ. కాకపోతే వాళ్ళు దాచుకోవడానికి ఎక్కువ స్పేస్ కావాలి. బ్లాక్ మనీ దాచుకోవడానికి ఆ బ్లాక్ మనీ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో అవినీతి పరులు, అక్రమార్కులు, వాళ్ళు దాచుకోవడానికి ఎక్కువ స్పేస్ కావాలి. డినామినేషన్స్ తగ్గిస్తే అంటే రేపు 200 రూపాయల నోట్లు, 300 రూపాయల నోట్లు పెట్టారనుకోండి, ఈ 500 రూపాయల నోట్లు అయితే ఒక గది సరిపోయేది. ఇప్పుడు 300 రూపాయలు, 200 రూపాయలు అయితే రెండు గదులు తీసుకొని దాచిపెడతారు బ్లాక్ మనీని. సో కాబట్టి బ్లాక్ మనీని అరికట్టాలంటే కనుక ప్యూర్గా డిజిటల్ ట్రాన్సాక్షన్స్నే ఎక్కువగా ఇంట్రొడ్యూస్ చేయాలి. సో నోట్ల రద్దు అనేది ఉగ్రవాదాన్ని తగ్గించే దానికి పనికొస్తుంది అనేది మనకు అనుభవపూర్వకంగా చెప్తుంది. ఇప్పుడు మళ్ళీ టెర్రరిజం పెరిగింది కాబట్టి దొంగ నోట్ల చలామణి కూడా ఎక్కువైందని నిన్న మొన్న వచ్చినటువంటి న్యూస్. భారతదేశంలో దొంగ నోట్ల చలామణి ఎక్కువైందని. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే పాకిస్తాన్ నుంచి వస్తున్నాయి. పాకిస్తాన్లో ఈ కరెన్సీని ముద్రించి భారతదేశానికి పంపిస్తున్నారు ఇప్పుడు ముప్పుడిగా. అందుకే ఇప్పుడు బస్తాల కొద్దీ నకిలీ నోట్లను ఈ మధ్యకాలంలో ఒక వారం క్రితం పట్టుకున్నారు. సో దీన్ని అరికట్టాలంటే ఖచ్చితంగా నోట్ల రద్దు అనేదాన్ని ఫ్రీక్వెంట్గా చేయాలి. గతంలో ఉండేది, అసలు RBI రూల్స్లోనే ఉంది, 3-4 సంవత్సరాలకు ఒకసారి కరెన్సీని మార్చేయాలి అని. అది కనుక చేస్తే చాలా వరకు బ్లాక్ మనీని తగ్గించవచ్చు కొంతవరకు, ఉగ్రవాదాన్ని మాత్రం అరికట్టచ్చు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు 500 రూపాయల నోట్లు రద్దు ఎందుకు చేయమంటున్నారంటే కరప్షన్ని అరికట్టడానికి చేయమంటున్నారు. మరి 500 రూపాయల నోటును రద్దు చేసి కేవలం 200 వరకే డినామినేషన్ హైయెస్ట్ ఉంచాలా, లేదంటే 300 రూపాయలకు కూడా వెళ్ళాలా? అసలు 200 రూపాయలు సరిపోతుందా హైయెస్ట్ డినామినేషన్? దీని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.